Hi, hello, నమస్తే, welcome to Manam T V. Shekar master choreograph చేసిన అదిదా సర్ప్రైజ్ సాంగ్ పైన పలు సంచలన వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు సుప్రీంకోర్టు అడ్వకేట్ సాయికృష్ణ ఆజాద్ గారు. నమస్తే సార్.
నమస్తే తల్లి.
సార్, shekar master గారు కొరియోగ్రాఫర్ చేసిన అదిదా సర్ప్రైజ్ అయితే శృతి మించిందని చెప్పొచ్చు ఆ స్టెప్స్ అయితే. దీనిపైన మొట్టమొదటిగా మనం టీవీ వేదిక పైన మీరు వాయిస్ రేస్ చేశారు. దీనిపైన మహిళా కమిషన్ కూడా రియాక్ట్ అయ్యారు. అసలు వీళ్ళపై ఇప్పుడు shekar master పైన కేసు పెట్టే అవకాశం ఉందా? ఎటువంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది?
ఒకటండి, మనం ఆ రోజు చెప్పాం, దాదాపు వన్ వీక్ టెన్ డేస్ బ్యాకే మనం టీవీ వేదికగా మనం ఆ రోజు ఫస్ట్ మొట్టమొదటిసారి మనం యూట్యూబ్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మనము దానిపైన గళాన్ని విప్పాం. ఎందుకు అంటే ఆ యొక్క సాంగ్ లో ఒక మహిళ తన యొక్క ఏదైతే ఉందో వస్త్రధారణ ఇట్లా అనటము అవన్నీ కూడా అది అభ్యంతరకరంగా ఉంది, అబ్సినిటీగా ఉంది అని చెప్పేసి మనము చెప్పడం జరిగింది.
అవును,
ఓకేనండి. తర్వాత దాని మీద అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ కూడా మనము చెప్పాము. సో ఇది కనుక ఎలాగ కొనసాగితే చట్టపరంగా కూడా చర్యలు తీసుకుంటాం, అవసరమైతే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తామని కూడా మనం చెప్పడం జరిగింది. సో తర్వాత దానికి సంబంధించిన పరిణామాలు కూడా చోటు చేసుకుని అందులోకి ఈ బెట్టింగ్ యాప్ వివాదం వల్ల అది కొంచెం పక్కదోవ వెళ్ళింది.
ఓకే,
కాకపోతే ఈ రోజు ఏంటంటే గుడ్ న్యూస్ ఏంటంటే ఆ మహిళా కమిషన్ వారు దాని మీద స్పందించి ఇమీడియట్ గా దాని యొక్క ఏదైతే ఆ పాటను తొలగించాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
అవును,
సో దానికి సంబంధించి ఇదే కాకుండా భవిష్యత్తులో కూడా ఎలాంటి జరగకుండా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎవరైతే ఆ యొక్క సాంగ్ రూపకర్త శేఖర్ ఎవరైతే ఉన్నారో శేఖర్ కానీ ఇలాగే నిర్మాతలు ఆయా వారి గురించి కూడా నేను మనం గతంలో ఇండిసెంట్ రిప్రజెంటేషన్ ఆఫ్ ఉమెన్ దాని గురించి ఇండిసెంట్ గా బిహేవ్ చేస్తే అది చట్టపరంగా నేరం అవుతుందని చెప్పేసి మనం ఇండిసెంట్ రిప్రజెంటేషన్ ఆఫ్ ఉమెన్ గురించి ఆ చట్టం గురించి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఆ రోజు మన వీడియోలో. సో తద్వారా ఏంటంటే చాలా మందికి మనం అవేర్నెస్ ఇచ్చాం, భవిష్యత్తులో కూడా ఇలాంటి జరగకుండా ఉండాలని చెప్పి.
ఓకే.
కుదిరితే అబ్సల్యూటీ కింద కూడా అది గనక తొలగించకపోతే క్రిమినల్ చర్యలు తీసుకున్నాను కూడా మనం సిద్ధంగా ఉన్నాను కూడా ఆ రోజు ఆ సందర్భంగా మనం చెప్పడం జరిగింది.
అయితే అతని పైన ఎటువంటి కేసు పెట్టే అవకాశం ఉంది?
అంటే ఇప్పుడు వార్నింగ్ ఇచ్చారు మహిళా కమిషన్ వారు. ఒకవేళ ఇప్పుడు కనుక వారు కనుక స్పందించి ఆ యొక్క సాంగ్ సంబంధించిన ఏదైతే ఉందో అవన్నీ తీయకపోతే అప్పుడు దానికి సంబంధించిన పోలీసు కంప్లైంట్ ఏదైతే ఉందో ఆ పోలీసు వారు రిఫర్ చేయొచ్చు మహిళా కమిషన్ వారు. దానికి అబ్సల్యూటీ కింద దాదాపు త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఇండిసెంట్ రిప్రజెంటేషన్ ఆఫ్ ఉమెన్ కింద ఆరు నెలల నుంచి టూ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది.
ఓకే, ఈ ఒక్క ఈ ఒక్క సాంగ్కే కాదు, అంతకు ముందు కూడా డాక్ మహారాజు దాంట్లో కూడా ఇట్లాంటి కొరియోగ్రఫీ తను చేశారు. అంటే ఒకప్పుడు మంచి పేరున్న shekar master గారు ఇప్పుడు శృతి మించి స్టెప్స్ చేస్తున్నారు. ఇంకా ముందు ముందు కూడా ఇలా చేసే అవకాశం కూడా ఉందంటారు కదా?
అవునండి. ముందు ముందు జరగకూడదనే కదా మనం ఫస్ట్ గళమిప్పింది. ఫస్ట్‌లోంచి కూడా మనం చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఒకటి ఏంటంటే ఏదైనా సరే ఎంటర్‌టైన్‌మెంట్, ఎంటర్‌టైన్‌మెంట్ లాగా ఉండాలే గానీ, అందులో ఒక మహిళని కించపరిచే విధంగా అది చ అదేంటే ఇలా అనొచ్చు. ఏంటంటే అది సాంగ్ అండి, సినిమా అండి అంటే కరెక్టే. చూసేదెవరు? ఒక సగటు ప్రేక్షకుడు. చూసేదెవరు? మే మన కోసమే కదా తయారు చేసేది వాళ్ళు. సో, మన కోసమే సినిమా మేకింగ్ కూడా చేసేది.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఇదంతా చూసేది మనమే కాబట్టి మన కోసమే చేశారు. అలాగే మన కోసం చేశామంటే అది ఎఫెక్ట్‌గా ఉంటది. మనం మొన్న ఆ రోజు కూడా మాట్లాడటం జరిగింది. ఏదైనా సరే ఒక ఆ శృంగార రసం మన నవరసాల్లో శృంగార రసం అనేది ఒకటుంటది. కానీ శృంగారం పది దాటితే జుగుప్స అవుతుంది.
యెస్.
ఆ రోజు జుగుప్సాకరంగా ఉందని చెప్పి మనం గట్టిగా మాట్లాడటం జరిగింది.
రైట్.
సో, ఇప్పటికైనా అంటే మనం ముందుగానే మేలుకున్నాం. మనం టీవీ ద్వారా మనం వాళ్ళకి హెచ్చరికలు కూడా పంపించాము. అలాంటి దాని మీద యాక్షన్ తీసుకోమని కూడా. సో, ఏంటంటే ఇది జుగు జుగుప్సాకరంగా ఉంటే ఎవరికైనా ఇబ్బందే కదా! అది మహిళలకు సంబంధించిన మోడెస్టీ ఆఫ్ వుమెన్.
అవును.
సరే ఆ మహిళ ఇష్టపూర్తిగా డాన్స్ చేసినప్పుడు కూడా చేయించింది వీళ్ళే కదా! వాళ్ళదేముందండి, యాక్టర్‌దేముంది, యాక్టర్స్‌దేముంది, మనం దానికి సంబంధించిన కొరియోగ్రాఫర్ లేకపోతే డైరెక్టర్ లేకపోతే నిర్మాతలు చెప్పినట్టే వింటారు.
యెస్.
సో, దాంట్లో ఇది ఘోరంగా అంటే డాన్స్ చేయకూడదని ఎవరు లేరు. కానీ డాన్స్ చేయకుండా ఒక వస్త్రధారణ ఇలా ఉండటం అది అసలు చెప్పడానికి కూడా సిగ్గుగా ఉందది. సో, అలాంటివి భవిష్యత్తులో చేయకుండా ఉంటే బెటర్. ఎందుకంటే మన భారతదేశంలో ఇది మనం ఉన్నాము. ఇది ఒక కర్మభూమి, సంస్కృతి, సంప్రదాయం మనం ఎల్లప్పుడూ మనం కాపాడుకోవాలి. సో, ఇవన్నీ ఉంటాయి. సో, వీటన్నిటి కోసమే నేను ఫస్ట్ కాంచి కూడా మొత్తుకుంటా ఉన్నాను.
అయితే సార్ ఇప్పుడు ఈ 'అదిదా సర్ప్రైజ్' అనే సాంగ్ మనకి బయటకొచ్చింది. వైరల్ కూడా అయిపోయాయి. పబ్లిక్‌లోకి కూడా వెళ్ళిపోయింది. కానీ బిఫోర్ that పబ్లిక్‌లోకొచ్చే ముందు సెన్సార్ కూడా ఎలా అప్రూవల్ ఇస్తుంది ఇలాంటి వాటికి?
అవునండి. భారతదేశంలో సెన్సార్ బోర్డ్ చాలా వీక్ ఉందండి. ఎందుకంటే సెన్సార్ బోర్డ్ అనేది అపాయింట్ చేయబడతది. కేంద్ర ప్రభుత్వమో లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది కాదు. ఒక సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొని అపాయింట్ చేస్తారు. సో, అపాయింట్ చేసినప్పుడు ఆ అపాయింట్ చేసినప్పుడు ఆ సెన్సార్ వాళ్ళు ఏది బాగుంటది, ఏది బాగోదు అని చెప్పేసి వాళ్ళు చేసే అవకాశం ఉంటది తప్ప వాళ్ళేమి గవర్నమెంట్‌కి సంబంధించిన సభ్యులేం కాదు.
ఓకే.
సెన్సార్ బోర్డ్ అనేది ప్రభుత్వ అంటే ప్ర- ప్ర- నియమించే సంస్థ. Appoint by government of India, government of A P or Telangana. So, అంతవరకే ఉంటది తప్ప ఆహ్, వేరేది ఏమి ఉండదు. ఆహ్, దానివల్ల ఏం కాదు. అలా ఉందని చెప్పేసి మనం ఆహ్, బయటికి వచ్చి పబ్లిక్‌లో వచ్చిందంటే మరి చట్టాలనేవి ఉన్నాయి ఎందుకండి? అబ్సెనిటీ ఆహ్, ఏదైతే ఉందో, అలాగే మోడెస్టీ ఆఫ్ వుమెన్ ఏదైతే ఉందో, వేరే చట్టాలు దేనికున్నాయి?
హ్మ్.
సో, ఈ చట్టాల పరంగా మనం వెళ్ళాలి తప్ప అబ్సెనిటీ సెన్సార్ బోర్డ్ ఉందంటే సెన్సార్ బోర్డు మీద కూడా కేసు వేయొచ్చు.
అవును.
సెన్సార్ బోర్డ్ ఏమి అతీతం కాదు. నాకు సంబంధించి చట్టం అనేది మెయిన్ ఉంటది. సో, సెన్సార్ బోర్డు వాళ్ళు ఇయన్నీ చూసుకోవాలి. ఇక చూసుకోకుండా వాళ్ళు వదిలితే సమాజంలో ఇలాగే కదా ఇబ్బంది అవుతుంది కదా! ఇప్పటికే భారతదేశంలో అనేక రకాల శిక్షలు రోజు రోజుకి పెరుగుతా ఉన్నాయి.
అవును.
మహిళల మీద అత్యాచారాలు పెరుగుతా ఉన్నాయి. ఆ! ఎన్నో జరుగుతున్నాయి. మనం రోజు నేరాలు, ఘోరాలు మన కళ్ళకి కట్టినట్టు మనం చూస్తూనే ఉన్నాం.
రైట్.
సో, ఇలాంటి నేరాలు, ఘోరాలు ఇవన్నీ చూసినప్పుడు ఆహ్, మనం ఎంత బాధ కలిగించే అంశం అండి ఇవన్నీ. అది.
యెస్. సరే అయితే ఇదే విషయం పైన హీరో నితిన్, నితిన్ కూడా రియాక్ట్ అయ్యి అందులో ఏముంది తప్పు, చూసే కళ్ళల్లో ఉంది గానీ, డ్రెస్సింగ్ బానే ఉంది గదా అని చెప్పి అనాల్సిన మాటలు అనేసి తర్వాత సారీ చెప్పారు. అంటే ఈ మధ్య కాలంలో ఇదొక ఫ్యాషన్ అయిపోయింది సార్.
సారీ చెప్తున్నాడు. అవును.
అన్నీ అనేసి సారీ చెప్పడం అనేది ట్రెండ్ అయిపోతుంది. దీన్ని ఎలా చూడాలి?
అలా కాదండి. ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళు ఆహ్, ఏదంటారు కదా! కళ్ళకి పచ్చకామెర్లు వచ్చినోడికి లోకమంతా పచ్చగా ఉంటదని చెప్పేసి, లేదా వారు అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. మళ్ళీ ఆయన అందులో చూసేవా కళ్ళలో ఏముంది అని అది అంటే ఎలా కుదురుద్దండి?
అవును.
అది చూసే కళ్ళు ఎట్లా ఉంటదండి? ఆహ్, అందరి కళ్ళు కూడా సరే ఆయన కళ్ళు మంచిగా ప్రకాశవంతంగా ఉన్నాయనుకోండి.
హ్మ్.
మిగతా వాళ్ళందరి కళ్ళు కనపట్లేదా?
హ్మ్.
ఆ! ఆయన చూసే దాన్ని బట్టి ఆయన మాట్లాడుతున్నాడు. అదే గనక ఇది మనం అంటే మనం అనకూడదు. అది వేరే రకంగా చూసుకుంటే అది కాదు కదా!
అవును.
ఆయన అట్లా అనకూడదు కదా!
హ్మ్.
ఇప్పుడు శృంగారం వేరు, బూతు వేరు. మేము అదే చెప్తున్నాం. శృంగారం వేరు, బూతు వేరు. శృంగార పరంగా ఓకే ఉండొచ్చు కానీ బూతు వేరు కదా! దీన్ని బూతు అంటారు, దీన్ని శృంగారం అంటారు.
హ్మ్.
ఎవరైనా తెలిసిన వాళ్ళు ఒకసారి ఒక కామన్ మ్యాన్‌కి చూపించినా, లేదా ఒక మేధావికి చూపించినా, ఎవరైనా మీకు తెలిసిన చాలా మంది మేధావులు దీని మీద స్పందించారండి. చాలా మంది స్పందించారు. ఆ పేరు నాకు ఐడియా లేదు కానీ నేను చూశాను పేపర్లో కొన్ని చోట్ల చూశాను. చాలా మంది మేధావులు స్పందించారు, మహిళా సంఘాలు స్పందించారు, కొంతమంది రైటర్లు స్పందించారు. ఇది ఇది బూతు, బూతు వేరు, శృంగారం వేరు.
హ్మ్.
సో మీరు శృంగారం నవరసాల్లో ఉంటాయి కదా, నవరసాల్లో శృంగార రసం అనేది ఒకటి ఉంటుంది, అది ఓకే, అది కాదని ఎవరంటారు. బూతు వేరు, జుగుప్సాకరంగా ఉన్నది కాబట్టి చూసే కళ్ళలో ఉందంటే బూతుని చూసే జుగుప్స, ఇది శృంగారం అని అనుకుంటే అది ఆయన కర్మ.
అవును.
మళ్ళీ ఆయన ఏదో మళ్ళీ ఏదో ఈ రోజు స్టేట్మెంట్ అది ఇచ్చినట్టున్నాడు, అట్లా అనుకోలేదు, ఆ సాంగ్ అప్పుడు నేను లేను అని అన్నట్టున్నాడు, ఏదో జరిగినట్టుంది మరి. సో మరి ఆయన మళ్ళీ దారికి వచ్చాడు కాబట్టి మనం సంతోషించాలి. అంటే ఇది ఏమైనప్పటికీ కూడా ఒక రకంగా మనం మనం టీవీ నుంచి స్టార్ట్ చేసాము. ఇది మనం అనుకున్నట్టు ఒక రకంగా చెప్పడం మనం టీవీ సౌజన్యంతో మనం సక్సెస్ అయినట్టే, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినట్టే.
యెస్. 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 సరే, అయితే ఇప్పుడు మనకి చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఫోన్ యాక్సెస్ ఉంది. వాళ్ళు కూడా రీల్స్ చూస్తున్నారు. ఇది ఈ మైండ్ సెట్ కూడా అంటే ఈ ఆలోచనలు కూడా వాళ్ళలో లేకుండా మన ఇండస్ట్రీలో కూడా కొన్ని కొన్ని అసభ్యకరమైన సన్నివేశాలు ఎక్కువైపోతున్నాయి రాను రాను. ఇవి ఆగే అవకాశం ఉందంటారా? లేకపోతే ఇంకా ఇంకా పరిధులు దాటుతాయి అంటారా?
ఇది ఆపాలండి, ఆపకపోతే కష్టం కదా. ఇప్పటికే ఇప్పుడు బెట్టింగ్ యాప్ గురించి ఉందండి. ఆ బెట్టింగ్ యాప్ ఎప్పటి నుంచో మనం చెప్తా ఉన్నాం. సో ఈ రోజు ఆ సజ్జనార్ గారు మహానుభావులు ఆయన పుణ్యం అని చెప్పి ఈ రోజు ప్రజల్లో కదలిక వచ్చింది, ప్రభుత్వంలో కదలిక వచ్చింది, దీని మీద పోరాడుతా ఉన్నారు. అలాగే ఇట్లాంటివి కూడా ముందుగానే స్టార్ట్ చేయాలి మనం. ముందు అదే అంటాను నేను, అన్నది prevention is better than the cure. మొత్తము అంతా జరిగిపోయి జరిగిపోయిన తర్వాత చేతులు కాలిపోయిన తర్వాత ఇబ్బందిగా ఆకులు పట్టుకున్నట్టు మనం ఇబ్బంది పడే దానికంటే ముందు చూపుతోనే మనం చెప్పడం జరిగింది. అదే చెప్తున్నాను, మనం టీవీలో మనం ముందు చూపు ten days fifteen days back ముందే మనం గళాన్ని విప్పి విప్పాం, ఇది కాదు అని చెప్పాం.
అవును.
మళ్ళీ ఇప్పుడు ప్రజలందరూ కూడా దాని వైపే చూస్తున్నారు.
రైట్.
ఇదంతే ఒక నేరం నేరం జరిగిన తర్వాత అయ్యయ్యో అనే బదులు నేరం జరగకముందే దానికి సంబంధించి ఏదైనా ఉంటే మొత్తం ముందే మనం చెయ్యాలి, అది నా ఉద్దేశం. ఓకేనండి.
ఓకే. అయితే ఫైనల్
సో ఇప్పుడు మీ నేను అదే అంటున్నా, నేరం అనేది కాదు, నేరం జరగకముందే ముందే చేయాలి. కాబట్టి ఏంటంటే నా ఉద్దేశ ప్రకారం మనం ముందే చెప్పాం కాబట్టి ఇది ముందుకు వచ్చింది కాబట్టి భవిష్యత్తులో ఎలాంటి జరిగితే కూడా మనం మనం ఖచ్చితంగా పోరాడదాం. మనం టీవీ తరఫునగా నా వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా మనం పోరాడదాము. ఆ సమాజానికి అనుకూలంగా ఉన్న ఏవైనా సరే మనం చేద్దాం, వ్యతిరేకంగా ఉన్న ఖచ్చితంగా మనం పోరాడాల్సింది.
రైట్. అయితే
మనం ఎన్నో చేసాం గతంలో, ఎన్నో కార్యక్రమాలు చేసాం. అదే
Yes sir, finally Shekhar master గారు దీనిపైన ఆయన ఏమంటున్నారు సార్?
ఏం స్పందించారు?
నేనేమనంటే ఇలాంటి జరగకుండా ఆయన భవిష్యత్తులో చూసుకోవాలండి ఒకటి. రెండోది ఈ ఈ సంఘటనకి క్షమాపణ చెప్పాలి ఆయన. జరిగిన దానికి క్షమాపణ చెప్పాలి.
Yes
నేనైతే డిమాండ్ చేస్తా ఉన్నాను. తర్వాత మళ్ళీ భవిష్యత్తులో అంటే జరగకుండా చూసుకునే బాధ్యత ఉంది. మహిళలను గౌరవించడంగా ఇలాంటి ఇది కదా మీరు అన్నట్టు ఏదో దిబిడి దిబిడో ఏదో చెప్తున్నారు మీరు ఏదో ఇవన్నీ కూడా. ఆ అదే మీరు అన్నట్టు దాన్ని ఇట్లా కొట్టడం, బ్యాక్ కొట్టడం, ఇలాంటి ఇలాంటి స్టెప్స్ అని మొత్తం లేకుండా ఫ్యామిలీ మొత్తం వెళ్ళి చూసే విధంగా మంచిగా ఉండాలని చెప్పి నేను కోరుకున్నాను. మార్పు రావాలని కోరుకున్నాను.
yes thank you thank you sir.
Thank you.